Welcome to R Voice. నేను journalistnavatha. Kamal Haasan ఈ మధ్య కాలంలోనే డిఎంకే నుంచి రాజ్యసభ సభ్యుడిగా అడుగుపెట్టిండు. ఇక మొదటి నుంచి కూడా వివాదం చేసి తనను తాను సెలబ్రిటీ అనిపించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. ఈయనకు చాలా సినీ రంగానికి సంబంధించి ఏదో అంటారు, చాలా క్యారెక్టర్స్ని ఏకదాటిగా చేయగలుగుతాడు. ఇలాంటివన్నీ ఆ క్యారెక్టర్స్ సినిమాలో చేసుకుంటే బాగుంటుంది, కానీ సభల మీద వేదికల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఏ మాత్రం కూడా బాగోదు. డిఎంకే ఈయనను రాజ్యసభకు పంపించిందంటేనే అర్థం చేసుకోవాలి ఈయనకు Sanatana Dharma అంటే ఎంత ద్వేషము అనేది. ఎందుకంటే అలాంటి వాళ్ళే డిఎంకేకి నచ్చుతారు. ఇక Sanatana Dharma ఏమో వైరస్ లాగా కనిపిస్తుంది, హిందువులంతా చులకనగా కనిపిస్తారు. ఇక క్రైస్తవ ముసుగులో వీళ్ళు చేసేవి అంతా ఇంత కాదు. ఈ మధ్యకాలంలో చాలా మాట్లాడుతున్నాడు. మొన్నటికి మొన్న ఆయన కంటే కూడా కర్ణాటక ప్రజల గురించి మాట్లాడి వాళ్ళని చిన్న చూపు చూసి కోర్టు మొట్టకాయలు వేసుకునే దాకా చేసుకున్నా ఇలాంటి వాళ్ళకి సిగ్గురాదు. ఎందుకంటే వీళ్ళు యాక్టింగ్ చేసి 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 ఎవడేమన్నా పట్టించుకున్నట్టు తయారైపోతారేమంటున్నా. కొందరిని మాత్రమే, నేను అందరినీ ఇందులో అనట్లే, ఎస్పెషల్లీ కమల్ హాసను, ప్రకాష్ రాజు ఇలాంటి వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నా. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు దూరేవి అని అంటే చూస్తుండ్రా. స్క్రీన్ మీద వీళ్ళు బండే వేషాలు అంతా ఇంత కాదు. ఇక గీన చాలా సినిమాలు హిందుత్వ దేవతలకు సంబంధించి కూడా చేసిండు. అందులో యాక్టింగ్ చూస్తే వీరా లెవెల్లో ఉంటుంది, కానీ మేడిపండులాగే అదంతా పైకి కనబడడానికి, ప్రేక్షకులను థియేటర్ దాకా రప్పించి ఈయన పైసలు దండుకోవడానికి తప్ప నిజంగా లేదు. సరే, ఇవన్నీ పక్కన పెడితే మళ్ళా నోరుంది కదా నా ఇష్టం, నేనేమైనా వచ్చినట్టు వాగుతా అన్నట్టు మాట్లాడిండు. Sanatana ధర్మంపై సినీ నటుడు రాజకీయ నాయకుడు మరొక్కసారి అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఓ పక్క నుంచి ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి అప్పటికే తమిళనాడులో ఇప్పటికీ తమిళనాడులో బీజేపీ అంతా కూడా ఆయన సినిమాలను బైకాట్ చేయాలి అంటూ కూడా బహిరంగంగానే పిలుపునిస్తోంది. దీనికి సంబంధించి అమర్ ప్రసాద్ రెడ్డి సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేశారు. గతంలో ఉదయనిధి స్టాలిన్, ఇప్పుడు కమల్ Sanatana ధర్మాన్ని నాశనం చేయాలంటున్నారు, ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఆయన వైరస్ అంటే ఈయన ఏకంగా ఏమన్నాడు, ఎక్కడన్నాడు అంటే చాలా చోట్ల చూశారు, మీరు చూసే ఉంటారు ఇప్పటికీ, కానీ మళ్ళీ చెప్తున్నా, నటుడు సూర్య నడుపుతున్న అగరం ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ ఆదివారం నిర్వహించిన కార్యక్రమంలో కమల్ మాట్లాడుతూ విద్యకు మాత్రమే దేశాన్ని మార్చే శక్తి ఉంది, నియంతృత్వం Sanatana ధర్మపు సంఖ్యలను తెంచగల ఏకైక ఆయుధం విద్య మాత్రమే. నేను ఒప్పుకుంటా, విద్యకు ఖచ్చితంగా దేశాన్ని మార్చే శక్తి ఉంది. అలాగే ఇంకో మాట చెప్పిన చూసినావా, నియంతృత్వం Sanatana ధర్మం. గుడ్డోడా, నియంతృత్వం Sanatana ధర్మం ఎప్పుడూ ఒకే ట్రాక్లో ప్రయాణం చేయవు. ఎందుకంటే నియంతృత్వ ధోరణి కావాలనుకునేటోడు Sanatana ధర్మాన్ని ఆచరించలేడు. Sanatana ధర్మాన్ని ఆచరించేవారు ఎప్పుడూ నియంతృత్వాన్ని కోరుకోరు. తెలివి తక్కువ, దిమాగ్ తక్కువ మాటలు. అవు విద్య గురించి మస్తు ముచ్చట చెప్పినా ఏమైనా చదివినవా లేదా? చదివినవన్నీ కూడా ఏమంటారు, అగడపగడ చదువులా? ఎందుకంటే అగడపగడ చదువులు చదివినోడికే ఇట్లాంటి డౌట్లు అన్నీ వస్తాయి. ఏదైనా మావి దశావతారాలు ఉన్నాయి కదా, ఆ దశావతారంలో ఎక్కడైనా సరే Sanatana ధర్మంలో నియంతృత్వం కనిపించిందా నీకు? కనిపించిందా? నోరుంది కదా, ఆ నోరేసుకొని పడిపోతే చాలా గొప్ప అయిపోతా, ఇంకా డిఎంకేకి నచ్చేసి నాకు ఏదైనా మంత్రి పదవి కూడా ఇస్తుందని కక్కుర్తి పడుతున్నావా? అసలు ఎందుకు ఇంత దిగజారిపోయి మాట్లాడుతున్నారు? ఎందుకు అంటే హిందువులు ఏం చేస్తారు? రూపం లేని దేవుళ్ళ కోసమే అన్యమతస్తులు చాలా పెద్ద ఎత్తున కొట్లాడుతుంటే రూపం ఉన్న దేవుడికి సంబంధించిన ఆలయాల దగ్గరికి కూడా వీళ్ళు వెళ్ళట్లేదు. కాబట్టి వీళ్ళని ఎంత కించపరిచినా మాకేముండదు, వాళ్ళకు సిగ్గు అనేది ఉండదు. కాబట్టి మేము ఇట్లా మాట్లాడి అన్యమతస్తుల దగ్గర హీరోలు అయిపోదాం అనుకుంటారా? ఊరుకుంటారనుకుంటున్నారా? అసలు Sanatana ధర్మం లేకుంటే నీ పుట్టుకుంటుందా? నీ బతుకుంటుందా? నీ తాత ముత్తాతల పుట్టుకకు కారణం ఏంది? నీకు పేరు పెట్టింది Sanatana ధర్మ ఆచార ప్రకారమా, వేరే దాని ప్రకారమా? అక్షరాభ్యాసం చేసి స్కూల్కి పంపించారు కదా నిన్ను, Sanatana ధర్మ ప్రకారమా ఇంకో రకంగానా? సినిమా స్టార్టింగ్లోనే కొబ్బరికాయ కొడతావు కదా, పూజ చేసి సినిమా స్టార్ట్ చేస్తారు కదా, సినిమా మొత్తం అయిపోయినాక గుమ్మడికాయ తిప్పి కొడతారు కదా, ఇదంతా Sanatana ధర్మ ప్రకారమా ఇంకో దాని ప్రకారమా? అసలు Sanatana ధర్మం అంటే ఏమనుకుంటారు మీరు? మనిషి ఎలా బ్రతకాలి, మనుగడ ఎలా ఉండాలి, సంబంధ బాంధవ్యాలను ఏ విధంగా గౌరవించాలి. పుట్టంగానే గొప్పోడైపోడు, తను నడిచిన మార్గమే తనని గొప్పోడిగా చేస్తుంది. ఆస్తులు, డబ్బులు, పేరు, పరపతో కాదు, నువ్వు నడిచిన మార్గం, నువ్వు నలుగురికి నిలిచిన ఆదర్శవంతమైన జీవితమే నిన్ను ఆ మనిషిగా సమాజం గుర్తించేలాగా చేస్తుంది. ఆ సమాజం గుర్తించే మనిషిలాగా నిన్ను మార్చడంలో నీకు అనువనువునా తోడుండి నడిపించేది Sanatana ధర్మం. దిమాక్ లేకుండా ఏం పడతాయి మాట్లాడేస్తే హీరో అనుకుంటున్నావా? నీలాంటోళ్ళు నిజంగా హీరోలు కాదు. హిందువులు అనేటోళ్లకు బుద్ధుంటే కమల్ హాసన్ సినిమాలను బాయ్కాట్ చేయండి, క్లియర్గా చెప్తున్నా. అసలు తెలుగులో కమల్ హాసన్, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల వాళ్ళకి కమల్ హాసన్ సినిమాను తెలుగులో రిలీజ్ చేయాలంటే ప్రొడ్యూసర్స్ భయపడిపోవాలి. ఒక్క ప్రొడ్యూసర్ కూడా కమల్ హాసన్తో సినిమా చేయొద్దు, సీరియస్లీ. డబ్బులు సంపాదించుకొని బాగా తిని వండుకుంటూ ఈరోజు అన్యమతస్తుల కంటే థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూసేటోళ్ళు హిందువులే. అదే నీలాంటి సినిమాలు. నువ్వు బతుకుతుందే, నీ బతుకు తెరువే, నువ్వు తిండి తింటుందే హిందువుల మీద పడి, హిందూ Sanatana ధర్మం మీద పడి. ఈ మాటలు ఏమనాలా? ఈ మాట్లాడే తీరుని ఏమనాలా? ఎవరైనా హర్షిస్తారా? అయితే అదే కార్యక్రమానికి వచ్చిన ఖుష్బూ సుందర్ మనందరికీ తెలుసు కదా, కమల్ హాసన్తో కలిసి గతంలో నటించారు ఖుష్బూ గారు. ఆవిడ చాలా క్లియర్గా చెప్పారట, విద్య గురించి మాట్లాడే ఒక కార్యక్రమంలో Sanatana ధర్మాన్ని తీసుకురావడం పూర్తిగా అసందర్భం, విద్య ప్రాముఖ్యత గురించి మాత్రమే కమల్ చెప్పి ఉండాల్సింది అని ఆమె అభిప్రాయపడ్డారు. ఇక డిఎంకే ప్రతినిధి, ఇక డిఎంకే అంటేనే చెప్పిన కదా, శరవణన్ మాట్లాడుతూ కమల్ హాసన్ సరిగ్గా లక్ష్యాన్ని ఛేదించారు, ఆయనపై ఎలా స్పందించాలో తెలియక రైట్ వింగ్ ఆగ్రహంతో ఉంది, ఆయన వ్యాఖ్యల ప్రాముఖ్యత వారికి తెలుసు అని అన్నారు.
బాణం కరెక్ట్గా సంధించిండు కదా, నీకు కావాల్సింది అదే కదా. డిఎంకే ఈయనను వదిలింది అందుకే. హిందువులను నువ్వు తూట్లు పొడుస్తా ఉండు, అన్యమతస్తులు మనకు సప్పట్లు కొట్టి ఓట్లేస్తారు, మనం మళ్ళీ అధికారంలోకి రావచ్చు, రైట్ ప్లేస్ వేసుకొని రైట్గా మాట్లాడినావు, ఇక చూడు ఓట్లన్నీ పడతాయని ఆయన కూడా చెప్తాడట. మనకు బుద్ధి లేదు, మనం మారం కాబట్టి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసిండ్రు. ఖుష్బు గారు అంటే జ్ఞానం ఉన్న మనిషికైతే ఎక్కడ ఏం మాట్లాడాలి అనేది తెలుస్తుంది, అజ్ఞానులకు ఏం తెలుస్తుంది చెప్పండి? నిజంగా సినీ హీరోలకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా చెప్తున్నా, మనుషులైతే మీరు Sanatana హిందూ ధర్మంలోని ఒక్క పద్ధతిని కూడా, ఒక్క విధానాన్ని కూడా ఏమంటారు ఉపయోగించకుండా ఒక్కరోజు బతికి చూపించండి. ఇంపాసిబుల్, సాధ్యం కాదు, ఎవ్వరి జీవితంలో సాధ్యం కాదు. ఎందుకంటే లేవగానే ముందు కాలకృత్యాలు తీర్చుకోవాలి, స్నానం చేయాలి, ఆ తర్వాత తినాలి, తిన్న తర్వాత కాస్త బయట పనులు చూసుకోవాలి, మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత పూజ. ఇవన్నీ ప్రతి మనుషులు అంటే పూజా కార్యక్రమాలను పక్కకు పెట్టేసినంత మాత్రాన Sanatana ధర్మాన్ని పక్కన పెట్టినట్టు కాదు. నువ్వు లేవంగానే వ్యాయామం చేయడం మొదలుపెట్టి నువ్వు తాగే పరిగడుపున నీళ్ళ నుంచి మళ్ళీ పడుకొని బెడ్డెక్కి నువ్వు పడుకునే విధానం వరకు Sanatana ధర్మం యొక్క విధి విధానాల్లో భాగం. అది లేకుండా బ్రతుకే లేదు. అది తెలియకుండా మూర్ఖులు నోటికొచ్చినట్టు మాట్లాడి మేము హీరోలం అనుకుంటారు. మరి కమల్ హాసన్ లాంటి వాళ్ళ సినిమాల్ని బైకాట్ చేయాలా వద్దా? నేను చెప్పిన దాంట్లో తప్పుందా, వాస్తవం ఉందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నాను, R voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మంది R voice political అని కూడా ఇంకో ఛానల్ ఉంది. సో ప్లీజ్ ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షనే మాకు కొండంత బలం. అలాగే కంటెంట్ని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.